జరుగుతూ ఉంటుంది. పెద్ద పోటీల్లో మాత్రం సీనియర్స్ విభాగానికి ఇరవై ఐదు నిమిషాల పోటీ నిర్వహించడం జరుగుతుంది.
Thank you.
Okay sir,
ఎనిమిదవ జత ఎడ్ల యజమాని ఎడ్ల జత తీసుకొని బరిలోకి రావాలి. ఈరోజు చివరి పోటీగా ఎనిమిదో జత జరగబోతా ఉంది. ఇప్పటి వరకు ఏడు జతలు కూడా పోటా పోటీగా ఉత్కంఠభరితంగా ఎడ్ల జతలు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నాయి. ఇప్పుడు ఎనిమిదో జత కూడాను బరిలోకి వస్తే
రావాలండి, త్వరగా రావాలి.
బాజిరెడ్డి బాజిరెడ్డి తీసుకున్నావా?
శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రులు కొలుసు పార్థసారధి గారు, నూజివీడు, ఏలూరు జిల్లా వారి జత రావాలి.
ఎనిమిదో జత యజమాని చప్పుడు చేయకుండా సైలెంట్ గా వెళ్లాల్సిన అవసరం ఉన్నట్టుంది. గృహ నిర్మాణ శాఖ మంత్రి వారి మంత్రివర్యులు పార్థసారధి గారి ఎడ్ల జత వస్తా ఉన్నాయి. ఇప్పుడు మంత్రి గారి ఎడ్ల జతకి జ్ఞాపికను బహూకరించవలసిందిగా మన నియోజకవర్గ తెలుగు మహిళలు, అదేవిధంగా మన శాసనసభ్యులు ప్రీతమ నాయకులు చదలవాడ అరవింద బాబు గారు ఎనిమిదో జత ఎడ్ల యజమానిని సన్మానించి జ్ఞాపికని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఎనిమిదవ ఎడ్ల జత బరిలోకి వచ్చేస్తా ఉన్నాయి. యజమాని సన్మానించడం కోసం నరసరావుపేట నియోజకవర్గ తెలుగు మహిళలు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో బరిలోకి వెళ్తా ఉన్నారు. యజమాని సన్మానించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. మహిళ రవీంద్ర గారు, బసవ గారు, కిరణ్ గారు అందరూ కూడా వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. పొరుగురు జగ్గయ్య గారు, ఎంపీపీ గారు, వేరే గారు మీరు కూడా వెళ్ళండి. మరి ముఖ్యంగా తెలుగు యువత అధ్యక్షుడు కాసిం గారు కూడా సోదరి మళ్ళకి సహాయం అందించాలని చెప్పి కోరుతా ఉన్నాను. వెళ్ళండి కాసిం చౌదరి గారు.
మీరు కూడా వెళ్ళండి రవి గారు. లేదా?
ఎనిమిదో జత యజమానిని సత్కరిస్తా ఉన్నారు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు. అదేవిధంగా మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు చప్పుడు చేయకుండా సైలెంట్ గా దూరంగా ఉండండి.
ఓకేనండి.
ఎడ్ల తోలుతో ఒక ఫోటో తీసుకోవాలని డాక్టర్ అరవింద బాబు గారు శాసనసభ్యులు, గృహ నిర్మాణ శాఖ మంత్రులు పార్థసారథి గారు ఎడ్ల తోలుతో మీరు ఒక ఫోటో తీసుకోవాలండి.
సైలెంట్ గా దూరంగా ఉండండి. ఇంకా గ్రౌండ్ ఖాళీ చేసి వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మరికొద్ది క్షణాల్లో ఎనిమిదవ జత పోటీ ప్రారంభం అవుతా ఉంది.
మొత్తం అందరూ కూడా సహకరించి ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు.
అందరూ గ్రౌండ్ ఖాళీ చేయాలంటే ఆలపాటి శ్రీనివాసరావు గారు, శివ గారు అందరూ బయటకు రావాలి. అక్కడ ఉన్న మన నాయకులందరూ కూడా వేదిక మీదకి రండి. మా ప్రాంగణాన్ని శుభ్రం చేయాల్సిన అవసరం ఉంది. అందరూ ఉండండి. ఎనిమిదో జతను కూడాను చాలా చెంగ చెంగన పరిగెత్తా ఉన్నాయి. నూజివీడు ఎడ్ల జత
గౌరవనీయులు నూజివీడు శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ అమాత్యులు కొలుసు పార్థసారధి గారి యొక్క జత ప్రదర్శనలో ఉన్నాయి.
వేదిక మీదకి వస్తా ఉన్నారు మన శాసనసభ్యులు అరవింద్ బాబు గారు.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. ఈ విభాగంలో మిగిలినటువంటి ఆరు జతలకు కూడా రేపు ఉదయం ప్రదర్శన నిర్వహిస్తూ రేపు మధ్య తర్వాత నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి డ్రా తీయడం జరుగుతుంది.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ జతగా వచ్చి చాలా ఉత్కంఠభరితంగా పోటీ ఇస్తా ఉన్నాయి. నువ్వా నేనా అన్నట్టుగా పోటీలు ఇస్తా ఉన్నాయి. ఇది చాలా చక్కగా చూడదగ్గ పోటీ ఇది.
కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు మొదటి జతగా తొమ్మిదవ జత వారి పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా భైరవకొండ స్వామి ఆశీస్సులతో బాలకొండయ్య గారు,
నా లైవ్ ఎంతమంది చూస్తున్నారు?
నూట అరవై ఐదు
గుర్రాల బాలకొండయ్య గారు, దాసరపల్లె దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత రెడీగా ఉన్నారు రేపు ఉదయం.
మీకు ఎంతమంది ఉన్నారు ఫాలోవర్స్?
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది వేలు. మీకు ఎంత వస్తుంది అమౌంట్ వస్తుందా?
పారేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా?
రెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారధి గారు నూజివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారధి గారు నూజివీడు ఏలూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జతగా ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు వారి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు ఏలూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు వారి యొక్క జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జతతో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. మిగిలినటువంటి ఆరు జతలకు రేపు ఉదయం తొమ్మిదో జత రెడీగా ఉండాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జతగా నాలుగు పళ్ళ విభాగంలో ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకను టచ్ చేయకూడదు. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ శాసనసభ్యులు కొలుసు పార్థసారధి గారు నూజివీడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొలుసు పార్థసారధి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారధి గారు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకను టచ్ చేయకూడదు.
ముప్పై సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. మంత్రివర్యులు కొలుసు పార్థసారధి గారు నూజివీడు వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళములు. మూడు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.